అమ్మా, శాంటాని గిఫ్ట్ అడగాలంటే మన గురించి మాత్రమే అడగాలా?
ఇంకెవరి గురించి అడుగుతావు?
నాలాగా ఎవ్వరికీ జరగకూడదు, నీలాంటి గుడ్ మామ్స్ ఏడవనే కూడదు. ఇది ఇమ్మని శాంటాని అడగాలంటే ఎలా?
ఒక లెటర్ పోస్ట్ చేసి రిక్వెస్ట్ చేయి, శాంటా తప్పకుండా చేస్తారు. డాక్టర్, దీన్నేమి చేయలేమా? టిమ్మీకి జరిగింది చూపించి ఈ కంపెనీస్ అన్నింటినీ మూసేలేమా?
దీన్ని ప్రూవ్ చేయలేం సమీరా. బీపీఏ మన ఒంట్లో ఉన్నప్పుడు దాన్ని ట్రేస్ చేయడం కుదరదు. బాటిల్లో ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ట్రేస్ చేయగలం.
సీజీడబ్ల్యూబీలో రోజుకి నాలుగు వందల పెద్ద లారీలు, రెండు వందల చిన్న లారీలు తిరుగుతున్నాయి. రోజుకి ఐదు వందల ముప్పై కోట్ల లీటర్ల వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతోంది తెలుసామా? తొక్కలో ఇంత బాటిల్ పెట్టుకుని ఏంటి అంత బిల్డప్ ఇస్తున్నారు? ఏదైనా కాలువ నీళ్ళు చెరువు నీళ్ళు ఉంటే తండి, అప్పుడు టెస్ట్ చేద్దాం.
బాటిల్ వాటర్ టెస్ట్ చేయడం మీ వల్ల కాదా? అలా మీకేవైనా రూల్స్ ఉన్నాయా?
రూల్స్ లేవు, గిల్స్ లేవు, ఏదైనా నా ఇష్టం.
ఇది కెమెరా ముందు చెప్తారా?
ఏంటి మేడం కెమెరా తీసుకొచ్చేసారేంటి? ఇది ముందే చెప్పుంటే మొహం కడుకుని బాగా పౌడర్ పూసుకొచ్చేవాడిని కదా. చెప్పడం కుదరదు పా. బీపీఏ టెస్ట్ చేయమని బీపీ పెంచుతోంది.
మీరు ఎంత పెద్ద పబ్లిక్ హెల్త్ డిసాస్టర్ కి రెస్పాన్సిబుల్ మీకు తెలుసా?
మేడం, యూజ్ చేసిన వెంటనే ప్రతి బాటిల్ని క్రష్ చేసి పడేయండి, బాటిల్ని ఎండలో పెట్టద్దు అని మేము ప్రతి బాటిల్ మీద క్లియర్ గా ప్రింట్ చేస్తున్నాం కదా. How are we responsible?
Me brand name మాత్రం అన్ని భాషల్లో ప్రింట్ చేశారు ఇంత పెద్దగా, కానీ వార్నింగ్ లేబుల్ మాత్రం ఒక కామన్ మ్యాన్ కి అర్థమవునట్టుగా అంత చిన్నదిగా ప్రింట్ చేశారు. దీన్ని మీరు జనాల వెల్ఫేర్ కోసం వెయ్యలేదు, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి వేశారు. నేనిది ఊరికే వదిలిపెట్టను.
వాటర్ కంపెనీస్ని ఎదిరిస్తూ తను పోరాటం మొదలుపెట్టింది.
ప్లాస్టిక్ బాటిల్ ని వ్యతిరేకిస్తున్నాం.
ఒక వారియర్గా మారింది.
ఈ విషాన్ని బ్యాన్ చేద్దాం.
తనని పట్టుకుని దేశద్రోహి అంటారేంటండి? సంవత్సరానికి రెండు వేల మంది పిల్లలు సార్. ఇలాంటి వ్యాధితో పిల్లలు ట్రీట్మెంట్కి వస్తే దానికి కారణం బీపీఏ అని తెలిసి కూడా ఎన్విరాన్మెంటల్ కాస్ట్, జెనెటిక్ కాస్ట్ అని సంతకం పెట్టిస్తున్నాను కదా. నేనే సార్ ద్రోహిని. సమీరా పోరాడేది తన కొడుకు కోసం మాత్రమే కాదు సార్, తను చాలా మంచిది సార్.
నువ్వు భోంచేసావా? మాత్రలు ఏమైనా వేసుకోవాలా?
కుప్పు ఏదైనా వాగేశాడా? నేనే ఫీల్ అవ్వట్లేదు, మీరెందుకు ఫీల్ అవుతున్నారు? బండి తీయండి, అమ్మని చూడ్డానికి వెళ్దాం.
Inspector Vijay Prakash, inspector Vijay Prakash.
ఇన్స్పెక్టర్నే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మీరు వేసిన ఏపీబీకి రిజల్ట్ వచ్చింది sir. Blue kurta, grey shawl, ముప్పై ఐదేళ్ల యువతి.
ఆవిడ ఇప్పుడు ఎవరి కస్టడీలో ఉన్నారు?
సార్, దొరికింది ఆవిడ బాడీ సార్.
బాబు, ఈవిడ మీ అమ్మ. తలూపితే సరిపోదు, అవునో కాదో నోట్లో చెప్పాలి.
అమ్మ,
ఇదిగో బాడీ ఐడెంటిఫై చేశాడు, వచ్చేత్తండి. తమ్ముడు నువ్వు తప్పుకో. రండి.
ఆంధ్ర యూనివర్సిటీ నుంచి సమీరా కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ దొంగిలించారు. అన్ని వైపులా ఇరుకుపోయి కార్నర్ అయిపోయారని తెలుసుకొని వేరే దారి లేక ఆత్మహత్య చేసుకున్నారు. ఈ పనికి ఆవిడ పెద్ద మొత్తం అందుకున్నట్టు మా విచారణలో తేలింది.
సార్ ఒక్క నిమిషం సార్, ఆ డాక్యుమెంట్స్లో ఏముందో తెలుసా సార్?
ఆ డాక్యుమెంట్ క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్, అందులో ఏముందో మాకు కూడా తెలియదు. బట్ ఆవిడ చేసింది మాత్రం దేశద్రోహమే. మిలిటరీ రహస్యాల్ని దొంగిలించారు. ఆ అమ్మాయి చనిపోయినా కూడా తన మీద దేశద్రోహి అన్న ఆరోపణ అలాగే మిగిలిపోతుంది. తన బ్లడ్ రిలేటివ్స్ ని, స్నేహితుల్ని ఎంక్వైరీ చేయబోతున్నాం. వాళ్ళకి దీంతో సంబంధం ఉంటే వాళ్ళు దేశద్రోహులుగానే పరిగణించబడతారు.
ఏ పిల్లని ఫోటో తీయొద్దు చెప్తున్నా కదా.
Will keep
అండర్ పిల్లల ఫోటోలు తీయకూడదురా.
నేను లేకుంటే అమ్మ ఎలా బాధపడకుండా ఉండాలో మేము మాట్లాడుకున్నాం. కానీ అమ్మ లేకుంటే నేనెలా ఉండాలో మేమెప్పుడూ మాట్లాడుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలి?
నీకు ఇంకెవరైనా ఉన్నారా?
విక్టర్ తాత ఉన్నారు. క్రిస్మస్కి ఆయన ఇంటికి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకుందామని అమ్మ చెప్పింది. మేమిద్దరం కలిసి శాంటాక్లాస్ తాతకి ఒక లెటర్ పోస్ట్ చేద్దామంది. లెటర్ ఉంది కానీ అమ్మే లేదు. మీరు నాతో పాటు వచ్చి ఈ లెటర్ని పోస్ట్ చేస్తారా?
సార్, సమీరా వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళాలి. బ్లడ్ రిలేషన్స్ స్క్రీన్ చేయమని ఆర్డర్ వచ్చింది.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
సారీ సార్, ఇది ప్రోటోకాల్, చెప్పకూడదు.
సార్ ఎంక్వైరీ ఎక్కడ సార్? ఈ పిల్లాడికి ఏం తెలియదు సార్. టిమ్మి, అడిగిన వాటన్నిటికీ నిజం మాత్రమే చెప్పాలి. భయపడకు, ఈ వాచ్ పెట్టుకో. విక్టర్ తాత ఇంటికి వాళ్ళే తీసుకెళ్తారు.
విజయ్, ఇలా చూడు. ఈ కేసులో ఎఫ్ఐఆర్ ఫస్ట్ నువ్వే ఫైల్ చేశావని, ఏపీబీ కూడా ఫస్ట్ ఫైల్ చేసింది నువ్వేనని, ఇది నీ కేసు అని కేస్ షీట్ ని ఫైల్ చేయించా. రేపు హెడ్లైన్స్ లో దేశద్రోహిని బెదిరించి పట్టుకున్న ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ అని నేషనల్ టీవీలో బ్రేకింగ్ న్యూస్ గా వస్తుందిరా. ఏంట్రా సైలెంట్ గా ఉన్నావు? నేషనల్ కేసురా.
పోయా,
రే బాబు విజయ్, ఏమైందిరా?
తప్పు జరిగిపోయింది బాబాయ్. ఆ అమ్మాయి దేశద్రోహం అబద్ధం చెప్తున్నారు. కేసు బుక్ చేసింది నిన్న రాత్రి. ఉదయం కల్లా సముద్రంలో చచ్చిపడి ఉంది. తొందర తొందరగా సూసైడ్ అని కేసు క్లోజ్ చేస్తున్నారు. ఇంకేదో జరుగుతుంది బాబాయ్. ఆ పిల్లాన్ని చూస్తున్నప్పుడల్లా నాకు ఆ పీడకలే గుర్తొస్తుంది. నా స్థానంలో వాడున్నాడు, నీ స్థానంలో నేనున్నాను. వదలకూడదు బాబాయ్.
విజయ్
బాబాయ్, మా నాన్న చెడ్డోడు. ఇదే నా విధంగా సరిపట్టుకుని బతుకుతాను. వాళ్ళమ్మ మంచి ఆవిడ. ఆ పిల్లాడు బతుకుని అలా కాకూడదు బాబాయ్.
అర్థమైంది విజయ్, కానీ కొంచెం ఓపిక.
వదిలిపెట్టను.
రేయ్ విజయ్, డాక్టర్ కూడా ఆత్మహత్య అని చెప్తున్నారా?
చంపేశారు బాబాయ్.
ఏమంటున్నావురా? నాలుగు లీటర్ల వాటర్ లంగ్స్ లో ఉన్నాయట.
మూడో పెచ్చుడు. ఆ నీళ్లు మంచి నీళ్ళని రాసుంది. సముద్రంలో దొరికితే లంగ్స్లో ఉండాల్సింది ఉప్పు నీళ్ళు కదా. ఐదో పేజీలో ఆ నీళ్ళలో డెబ్బై శాతం క్లోరిన్ ఉందని రాశారు. ఏదో క్లోరినేషన్ ట్యాంక్లో ముంచి చంపేశారు.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఒక మనిషిని ముంచి చంపేంత క్లోరినేషన్ ట్యాంక్స్ ఎక్కడుంటాయి?
Swimming pool, water company.
Metro water.
Sir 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 ఈ ఫోటో ఒక్కసారి చూడండి సార్.
ఏంటి సార్, ఆ అమ్మాయి ఏమైనా వాటర్ లారీ కింద పడి చచ్చిందా? ఎక్కడో చచ్చింది, ఇక్కడ కూర్చొని అడుగుతారంటే?
సార్ మీరు కొంచెం కూడా కోఆపరేట్ చేయలేరా?
కోఆపరేషన్ చేయడం కుదరదు. కావాలంటే మౌనం పాటిస్తాను.
సింపతియా?
పాటించాను, సరిపోయిందా?
విజయ్ ఏంటి ఓవర్గా మాట్లాడిపోతున్నాడు?
హలో, ఇంతకు ముందు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావా? మనం ఈ టైపే పదా. దీన్ని వేరేలాగా డీల్ చేయాలి. బామ్మ, ఒక అర ముర్ర పూలు ఇవ్వు.
అర మూర కొనుక్కొని ఏం చేస్తావు బాబు? ఓ రెండు మూరలు కొనుక్కోవచ్చుగా.
రెండు ముర్రలు పెట్టాలంటే మా అక్కకి సావరం పెట్టాలి.
ఏ మీ అక్కకు రెండు మూరలు పెట్టుకుని అంత పొడుగు జడలేదా?
ఇదిగో నువ్వే చూసి చెప్పు.
ఈవిడ మీ అక్కనా బాబు?
మీకు మా అక్క తెలుసా బామ్మ?
ఓ చాన్నాళ్ళుగా తెలుసు బాబు. ఏమ్మా రోజు గొంతెండిపోయేలా అరుస్తూ పోరాటం చేస్తున్నారే, బాటిల్ నీళ్లు బాగానే ఉన్నాయిగా.
నీళ్లు మంచివే మామా, ఈ బాటిలే విషం.
విషమా? ఇవి మంచినీళ్ళు అనుకునేగా డబ్బులు పెట్టి మరీ కొంటున్నావు.
ఈ బాటిలే లేకపోతే నీళ్లకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే వచ్చేది కాదు మామా. ఫస్ట్ తాగే నీళ్లకు మాత్రమే డబ్బన్నారు, ఇప్పుడు వంటకి వాడుకునే వాటికి రేటే.
నిజమేనమ్మా, నేను కూడా ఒక్కో బిందికి పది రూపాయలు ఎట్టుకుంటున్నాను. మనకే తెలియకుండా అలవాటైపోయింది చూసారా.
మనకు అలవాటైపోతే భూమి అడుగున ఉన్న గ్రౌండ్ వాటర్ కి కూడా రేటు కట్టి ఖర్చు పెట్టేస్తారు.
పూల మీద చల్లటానికి కూడా నీళ్లే ఉండవని చెప్తున్నావా?
పువ్వులే ఉండమంటున్నాను బామ్మ.
ఆ మీ అక్క పాపం చాలా పోరాడింది. వాళ్ళందరూ ఎదవలు బాబు. లారీ కాంట్రాక్టర్ లోకేష్, ఆ వాటర్ కంపెనీ వాళ్ళు పరమ దుర్మార్గులు.
వస్తాను బామ్మ.
మీ అక్కను మీరే భద్రంగా చూసుకోవాలా.